అందరికీ నమస్తే అండి బోరుగడ్డ అనిల్ గడు ఏడుస్తూ ఒక వీడియో రిలీజ్ చేశాడండి నన్ను నారా లోకేష్ గారు చంపేయాలని ప్రయత్నిస్తున్నారు నేను ఏమీ తెలియని అమాయకుని నేను శుద్ధపూసని నేను అంబేద్కర్ గారు వారసుని నేను ఏ తప్పు చేయకుండా నన్ను అన్యాయంగా నాలుగు నెలల పట్టి జైల్లో ఉంచి చిత్రహింసలు పెట్టి నన్ను కొట్టారు మామూలుగా అవ్వట్లేదు నా వెనకలు ఎంకి రూపొంది ఖాళీ రూపాయింది నేను చాలా కష్టాల్లో ఉన్నాను మాకు ఆ దేవుడే దిక్కు ఒక దళితుని అయినందుకు నన్ను నేను తలా అని మాట్లాడుతున్నాడు ఇది ఇవాళ చాలా మార్పు వచ్చింది ఇల్లోనే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు మర్యాద గతంలో హ్యాంగర్ కొన్న సర్టెస్కి వెళ్ళిపోతాను నేను జగన్మోహన్ రెడ్డి అంటే ఐదు నిమిషాలు ఇసు నేను అని ఓడి ఈడే మా సార్ ఏమైనా విడుతున్నాయి అనిపిస్తూ ఉండే అందరికి నమస్కారం కోరిక కుమార్ గత నాలుగు నెలలుగా కుటుంబ ప్రభుత్వం నాపై కలిసి సాధింపు చర్యలు చూస్తా ఉన్నారు ఫిబ్రవరి పద్నాలుగ వరకు ఇంటర్ బైల్ మీద నేను బయటకి రావడం జరిగింది ఇది వివరణ ఎందుకంటే గత రాత్రి నుంచి ఇవాళ నాకు అనంతపురం ఉంది బెయిల్ వచ్చే తరుణంలో మళ్ళీ నాకు బెయిల్ రాకుండా చేసేదానికి కుటుంబ ప్రభుత్వం పనైన కుట్ర ఇది నువ్వు దళితులైనంత మాత్రాన అమ్మలెక్కలు బూతులు తిట్టి చంపేస్తాను గింపేస్తాను చిన్న చిన్న పిల్లల్ని మేము మానవంగా అంటే ఊరుకుంటాడు ఎట్టా ఇలా ఎవడని ఊరుకుంటాడు అలాగా నేను దళితుని నేను దళితులు ఎవరు కాదన్నారా అంటే నువ్వు దళితుడు పోయి ఉంటే నేను ఇష్టానుసారంగా మాట్లాడవచ్చా ఇది ఒక జబ్బు అయిపోయిందరా పది యేత మాట్లాడేటప్పుడు ఇష్టానుసారంగా నోటుకు వచ్చింది మాట్లాడేడు మాట్లాడేసి ఏదైనా కేసులు అయ్యి ఇబ్బంది వస్తే నేను దళితుని దళితుని నింఛించేస్తారా అంటే దళితులేదు బుద్ధులు తిట్టేచ్చా ఎలా ఎక్కడన్నా రాసిచ్చారా మీకు చెప్పు తీసుకొని కొడతారు ఇంకోసారి ప్రతి ఒక్కరికి ఒక ఫ్యాషన్ అయిపోయింది మాట్లాడాల్సిన కాడికి మాట్లాడేవి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టుండి పోరం బాకేదో వల్లరా ఆ రోజు పేలిపోయినప్పుడు లేదు ఇంకా మాట్లాడు మా తల్లి మా తల్లి అనారోగ్యానికి గురైపోయి డయాలసిస్ చేసి పరిస్థితుల్లో సర్జరీ చేశారు పదహారో తారీఖు పదిహేడు తారీఖు సర్జరీ జరిగింది పద్నాలుగు తారీఖు నేను ఇంటర్ పేరు మీద రావడం జరిగింది చెన్నైలో అపోలో హాస్పిటల్ లో నా కన్న తల్లికి సర్జరీ జరిగిన మాట హైకోర్టు వారికి మేము చెప్తాము హైకోర్టు వారు దాన్ని విచారించుకున్నారు రికార్డ్స్ ఉన్నాయి మా దగ్గర నా తల్లికి సర్జరీ జరిగింది పద్నాలుగో తారీఖు రిలీజ్ దాన్ని ఇరవై తారీఖు వరకు మా తల్లి గారితో ఉండి ఇరవై ఎనిమిదో తారీఖున

సిగ్గు అనిపించట్లేదురా నీకు ఐదుగురు సెల్లు ఉన్నారు పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయారని చెప్పడానికి సిగ్గు అనిపించట్లేదు ఇంట్లో అంతమంది మహిళలను పెట్టుకొని ఐదుగురు చెల్లి పెట్టుకొని వేరే కుటుంబాల్లో వాళ్ళను ఉద్దేశించి వాళ్ళ మహిళలను ఉద్దేశించి వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి చిన్న చిన్న పిల్లలను ఉద్దేశించి దిగజారిపోయిన ఎలా మాట్లాడేసారా ఆ రోజున

గారికి బైపాస్ సర్జరీ జరిగింది ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది కాబట్టి మా కన్న తల్లి గారి దాని మీద నాకు ఇంటర్ పేరు వచ్చింది కన్న తల్లి చూసుకునేది నేను కోర్టులు గౌరవించాను అమిత్ గారు గౌరవిస్తాం ప్రాణం పోయిన వెను తిరిగే ప్రసక్తి లేదు కోర్టులకి కోర్టు మాటలకి కోర్టు న్యాయమూర్తుల మాటలకి కట్టుబడి ఉంటాం బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడుగా దళితుడుగా నేను ఒక లాజిస్టింగ్ స్టూడెంట్ గా నేను మాటలు చెప్పమాగ్రా బాబు దయచేసి కులాన్ని తీసుకుని రాకరాగా దయచేసి కులాన్ని తీసుకొచ్చి ముందే ఇచ్చేసి నేను బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుని అంబేద్కర్ గారు ఎందుకు వచ్చారు మధ్యలో నువ్వు బూతులు తిట్టేసి నువ్వు అమ్మలెక్కలను తిట్టేసి నేను అంబేద్కర్ గారు వారసు అంటే షిప్పు తీసుకొని కొడతారు బాగా గుర్తుపెట్టుకోవాలంటే డైలాగ్ కొట్టా మాకు ఎప్పుడు కూడా అమ్మలెక్కలను బూతులు తిట్టేసి ఎన్నిసార్లు చెప్పిన అదే సోచి చెప్పాలి నేను కూడా మనుషులుగా ప్రవర్తించాం మనం పశువు కంటే హీనంగా మాట్లాడాము ఇలా మన దాకా వస్తే నేను దళితున్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసు నన్ను ఏదించేస్తున్నారు మాట్లాడేటప్పుడు కూడా ఉండాలండి మనం ఎంత మనం బతుకు ఎంత మనం ఏం మాట్లాడుతున్నాం మనం ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాం మనం ఎంతవరకు మాట్లాడాలనేది కూడా మన నోరు మన అదుపులో పెట్టుకొని మాట్లాడాలి ఇష్టానుసారంగా పేరుపోతే కేసులు పెట్టరు ముద్దెట్టుకుంటారో పిలిసి

నారా లోకేష్ గారి బాధ్యత అని అనవసరంగా వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదివేసావు నేను ఇప్పుడు కావాలని చెప్పేసి అని ఒకవేళ జగన్మోహన్ రెడ్డి లేపేసి కూటమి ప్రభుత్వంపైకి తోసేసే ప్రయత్నం కూడా చేస్తాడు అనవసరంగా నువ్వు చేయరావు నువ్వు ఖచ్చితంగా నీకు మైండ్ మైండ్ ఉండి మాట్లాడవు మైండ్ లేకుండా మాట్లాడవు మాకైతే అర్థం కాదు అట్లా నువ్వేనా కదా నువ్వేనా అన్నదే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఇస్తే ఐదు నిమిషాల్లో చిటికెత్తే యాంగర్ కొన సర్ట్ వేసుకుని వెళ్ళి సంపేసి వచ్చేస్తానన్నాడా మరి నువ్వు సంపేసి వచ్చేస్తానన్నప్పుడు ఏమైంది మనకు ఉండాలి కదా రేపు అన్న రోజున ప్రభుత్వాలు మారితే మనం ఇబ్బంది పడిపోతాం చాలా కష్టాలు పడిపోతాం ఎప్పటికైనా అన్న సంకలనాకేతం రేపు వద్దని పరిసరా చుక్కలు కనబడిపోతా ఈ ఇంగితి జ్ఞానం ఆ రోజు ఉంటే కనుక ఇవాళ ఎంత వివరణ ఇచ్చుకుంటూ మధ్యలో కులాన్ని తీసుకొచ్చి అంబేద్కర్ గారిని తీసుకొచ్చి మీ కన్నతల్లిని తీసుకొచ్చి నీ తోడబుట్టిన చెల్లెల్ని తీసుకొచ్చి నీ కుటుంబ సభ్యుల్ని నీ కులాన్ని అందరిని ముందెట్టేసి ఎలాంటి ప్రాధాన్యపడిపోవాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని అడుగుతున్నా ఉండేదా ఆ రోజే కాస్త ఒళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడితే ఇవాళ ఇన్ని తిప్పలు ఉండేవి కాదు అంటున్నా కాస్త ఎక్కనైనా సరే దయచేసి కులాన్ని తీసిరా కులాన్ని మీ చెల్లెళ్ళని మీ అమ్మగారిని మీ భార్యని అందరినీ తీసుకొచ్చి ముందెట్టేసి వాళ్ళ వెనకాలను రాముకొని ఏదో పడికో మాట్లాడు మాకు కేసులు కేసులు ఎలాగో ఉన్నాయి మహాయితీ ఇంకొక నాలుగు నెలలు ఉంటావు ఆ తర్వాత సంగతి తర్వాత దిగజారిపోయి మాట్లాడేవు ఇంకంతకన్నా దిగజారిపోయి నీ కుటుంబ సభ్యులు ముందెట్టేసి నువ్వు మాట్లాడితే చిచీడి మనిషి కాదు రానిపిస్తుంది మాకైతే ఆ రోజున నువ్వు ఎంత పౌరుషంగా మాట్లాడేవో ఇవాళ ఆ పర్సు ఆ పర్సు లేదనుకో మాట్లాడలేం కానీ దయచేసి ఇంకా దిగజారిపోయి నీ కుటుంబ సభ్యులు ముందెట్టే మాకు చాలు ఇక్కడతో ఆపేచేయి బాగుంటుంది లేదు నేను ఇలాగ ఇలాగ వాగుతాను ఇలాగ పేలిపోతాను దాన్ని ఆలచంపేస్తామన్నారు ఎలా చంపేస్తామన్నారు అంటే నీకు ఎవడైతే స్క్రిప్ట్ ఇచ్చి నువ్వు ఇలా మాట్లాడని చెప్పేసి అని అన్నాడో వాళ్ళే నేను నేసి కూటమి ప్రభుత్వంపైకి తోసేసే ప్రయత్నం చేస్తారు కాస్త ఓలి దగ్గర పెట్టుకొని ఎక్కడి నుంచి అయినా సరే కాస్త ఒలి దగ్గర పెట్టుకుని ఉంటామని కోరుకుంటున్నాను రా